జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే వచ్చే మార్పులు ఏంటి అనే దాని మీద అప్పుడే చర్చలు మొదలైపోయినాయి. కారణం ఏంటంటే పూర్తిగా సామాజిక న్యాయం అనే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు వెళ్తున్న నేపథ్యంలో మళ్ళీ ఒకవేళ కొత్త క్యాబినెట్ కొలువు తీరినా సరే ఇప్పుడున్న మంత్రులు ఎవరైతే ఉంటారో పూర్తిగా క్యాబినెట్ని మార్చేయాలి అనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారంటే ఇప్పటికే తాజాగా తీసుకున్న నిర్ణయాలు దాదాపు 11 నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మార్పులు, స్థానచలనాలు ఏవైతే ఉన్నాయో మంత్రుల మీద కూడా దాదాపు 80% మంత్రివర్గం పూర్తిగా మారిపోతుంది. ఎవరో ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు లేదంటే బొత్స సత్యనారాయణ ఇలాంటి ఒకళ్ళిద్దరు తప్ప ఇప్పుడున్న క్యాబినెట్లో మిగిలిన వాళ్ళందరూ కూడా పూర్తిగా మార్చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడైతే ఇక్కడ ఏ ఫార్ములా అయితే ఫాలో అయ్యారో 5 ఏళ్ల పాటు, అంటే 2.5 ఏళ్లకు ఒకసారి క్యాబినెట్ విస్తరణ, నెక్స్ట్ టర్మ్ కూడా ఖచ్చితంగా అలాగే 2.5 ఏళ్లకు ఒకసారి పూర్తిగా మార్పులు చేర్పులు మంత్రివర్గంలో ఉంటాయని చెప్పి ముందుగానే చెప్పాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ మంత్రి అయినా 2.5 ఏళ్ళు మాత్రమే మంత్రిగా కొనసాగుతారు, మిగిలిన 2.5 ఏళ్ళు వేరే వాళ్ళకి అవకాశం ఇస్తారు. దీనివల్ల దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక 50 మంది మాజీ మంత్రులు అవుతారు భవిష్యత్తులో, అంటే మంత్రిగా చేశాము అనే ఒక స్టేటస్ ఉంటుంది. అదే నేపథ్యంలో ఎమ్మెల్యేలకు కూడా చాలా వరకు కొత్త వాళ్ళకి అవకాశాలు, అది కూడా బీసీ సామాజిక వర్గాలకు సంబంధించి, ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాలకు సంబంధించి కొత్త వాళ్ళకు, అంటే సామాజిక న్యాయం అనేది పూర్తిగా ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే జరిగిందని చరిత్రలో నిలిచిపోయేలాగా ఆయన నిర్ణయాలు తీసుకోబోతున్నారట.